హలో హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను మీ భూషణం. ఈ రోజు మనం చేసుకునే స్వీట్ ఐటమ్స్ ఏంటంటే సేమియా సగ్గుబియ్యం బెల్లంతో పాయసం చేస్తున్నా. ఓకే అండి,
నానబెట్టుకుందాం ఒక అరగంట సేపు.
సగ్గుబియ్యం నానబెట్టుకున్నానండి. అలాగే నెయ్యి, సేమియా, కిస్మిస్, బెల్లం, జీడిపప్పు, వెండి కొబ్బరి, యాలకులు, బాదం పప్పు, పాలు. ఇవి మనకు కావాల్సిన ఐటమ్స్. పర్సెంట్ ఉడకబెట్టుకుందాం సగ్గుబియ్యం. నేను ఒక స్పూను నెయ్యి వేస్తున్నా. జీడిపప్పు ద్వారగా వేపుకుందాం. చూడండి, మనకి ఇలా ద్వారగా వేగిన తర్వాత జీడిపప్పు తీసుకోవాలండి. అలాగే ఎండు కొబ్బరి, బాదం పప్పు. ఇప్పుడు మనం కూడా ఇవి పక్కకు తీసుకుందాం ప్లేట్లోకి. కూడా ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకుందాం. మనం ఇప్పుడు సేమియా కూడా నెయ్యిలో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉడికినాయండి. ఇప్పుడు మనము సేమియా వేస్తున్నా ఇందులో. సేమియా కానీ ఉడకాల. సేమియా ఉడికింది. ఒక కప్పు బెల్లం వేస్తున్నా. వేలకాయలు పొడి వేస్తున్నా. మనం నెయ్యిలో వేపుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ వేస్తున్నా. ముందుగానే కాచి పక్కన పెట్టుకున్నా, అవి ఇప్పుడు పోస్తున్నా. ఫ్రెండ్స్, మనం పాలు పోసాం కదా, ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇవేంటంటే ఎండాకాలం ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఫ్రెండ్స్, మనం తయారు చేసినటువంటి పాయసం రెడీ అయింది. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసుకొని టేస్ట్ చూసి మీకు చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ చూసి మీకు చెప్తా చూడండి ఎలా ఉందో చూద్దాం. బా, అమృతంలాగా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇదే విధంగా చేసి పిల్లలకు పెట్టండి. పిల్లలకి చాలా హెల్దీ ఐటమ్ ఇది sweet. Okay friends, thank you.